హలో అండి, welcome to our channel Amma tho Prathiroju. ఈరోజు అమ్మతో ప్రతిరోజులో ఏం వీడియో చూడబోతున్నామంటే నకిలీ ఫ్రెండ్స్. అంటే ఫ్రెండ్స్లో కూడా రకాలు ఉన్నారండి. ఎలాంటి వాళ్ళంటే అవసరానికి యూజ్ చేసుకొని వదులుకునే వాళ్ళు, తర్వాత మన దగ్గర ఉన్న డబ్బునన్నీ ఖాళీ చేసేవాళ్ళు, మనం మంచిగా ఉన్నా కూడా మన చెడుదారులు పట్టించేవాళ్ళు, ఇలా రకరకాల ఫ్రెండ్స్ ఉన్నారు. అలానే మన ఆపదలో ఉన్నప్పుడు ఆదుకునే ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. అందరు చెడ్డ ఫ్రెండ్స్ అంటే అలా చెప్పలేము, మంచి వాళ్ళు కూడా ఉన్నారు. ప్రాణ స్నేహితులు అంటారు కదా, అలా ప్రాణాన్ని ఇవ్వడానికి కూడా సిద్ధపడే ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. అయితే ఈ రోజుల్లో ఉన్నారా తెలియలేదండి. ఈ రోజుల్లో నేను ఎక్కువగా అవసరానికి యూజ్ చేసుకొని వదులుకునే ఫ్రెండ్స్నే చూస్తున్నాను. తక్కువ మంది ఎక్కడో ఉంటారనమాట. ఈ వీడియో మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం వీడియో చూద్దాం. నకిలీ ఫ్రెండ్స్ అంటే ఏంటి? నకిలీ ఫ్రెండ్స్ అంటే ఏమంటే, ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటారండి. వాళ్ళ పేర్లు వచ్చి ప్రవీణ్, నవీన్. మీకు ఇద్దరంటే ఎలా చెప్పాలి తెలియదు కదా, అందుకని ఒక దీనికోసం చెబుతున్నా, ప్రవీణ్ నవీనే పెట్టుకుందాం. ఇద్దరు ఉన్నారనమాట. వీళ్ళు చిన్నప్పటి నుంచి కలిసి చదువుకుంటారు. చూడండి, చూసి ఈ మెసేజ్ని మీరు గ్రహించి మంచిగా ఉండండి, ఎవరిని నమ్మకండి. అందుకనే ఈ వీడియో అనమాట. మంచోళ్ళు నమ్మండి, మీకే తెలిసిద్ది వీళ్ళు మంచోళ్ళ వీళ్ళు చెడ్డోళ్ళ అని. ఏదో ఒక విషయంలో తెలిసిపోయింది వాళ్ళ నిజస్వరూపం. ఎన్ని రోజులు ఒకళ్ళు యాక్టింగ్ చేయగలరు కదా, యాక్టింగ్ ఎప్పుడు చేయలేము. ఒక ఎందులో గందులో ఒక విషయంలో తెలిసిపోయింది వాళ్ళు ఎలాంటి వాళ్ళు అని. దాన్ని బట్టి జాగ్రత్త పడండి. అందుకే వీడియో మీకు షేర్ చేస్తున్నా. ఇంకేమైంది, ఇద్దరు చదువుకుంటూ ఉంటారండి. తర్వాత ఏమైంది, కాలేజీలో జాయిన్ చేస్తారు. ప్రవీణ్ వేరే గ్రూప్ తీసుకుంటాడు, నవీన్ వేరే గ్రూప్ తీసుకుంటాడు. ఇంతవరకు ఇద్దరు మంచి పిల్లలుగా ఉంటారనమాట. ప్రవీణ్ వాళ్ళ పేరెంట్స్ ఇద్దరు ఎంప్లాయీస్, నవీన్ వాళ్ళది వచ్చి బిజినెస్ అనమాట. వాళ్ళ నాన్న బిజినెస్ చేస్తూ ఉంటాడు. నవీన్ వాళ్ళు ఒక అబ్బాయి ఒక అమ్మాయి, ప్రవీణ్ వాళ్ళకి ముగ్గురు పిల్లలు అనమాట. వాళ్ళు ఒక తమ్ముడు ఒక చెల్లెలు ఉంటుంది ప్రవీణ్. ఇలా ఉండగా ఆ అబ్బాయి వేరే గ్రూప్ తీసుకుంటాడు. ఆ అబ్బాయి ప్రవీణ్ అనే అబ్బాయి ఏం చేస్తాడంటే చిన్నప్పటి నుంచి అలానే ఉంటాడు. ఈ అబ్బాయితోనే మాట్లాడతాడు, మిగిలిన వాళ్ళతో హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్, అంతే. ఎక్కువ ఫ్రెండ్షిప్ చేయడు ఎవరితో. మనం ఎందుకు వెళ్తున్నాం, మన నోకం ఏంటి, చదువుకోవడం, చదువుకొని పైకి రావాలి. మన పేరెంట్స్కి చేదోడు వాదోడుగా సహాయం చేస్తూ వాళ్ళకి కొంచెం సహాయం చేయాలి చదువు అవ్వగానే. ఎందుకంటే కష్టపడి ముగ్గురు పిల్లల్ని పెంచుతున్నారు కదా. ఈ రోజుల్లో ముగ్గురు పిల్లలంటే చాలా డబ్బు అవుతుందండి ఖర్చుకి. అలాంటప్పుడు మనం హెల్ప్గా ఉండాలి పేరెంట్స్. కానీ ఆ ఒక్కటి మనసులో పెట్టుకొని దేనికి వెళ్తున్నాడో ఆ పని చూసుకొని వచ్చేస్తాడు. ఈ అబ్బాయి వచ్చేసి ఒక అమ్మాయి ఒక అబ్బాయి కదా.
ఏం చేస్తాడు వీడు కాలేజీకి వెళ్ళగానే నవీన్ అనే అబ్బాయి చాలామంది ఫ్రెండ్స్ చేరతారు. ఎందుకు చేరతారంటే వీడి దగ్గర మనీ ఎక్కువగా ఉంటుంది. రోజు చాలా మనీ తీసుకెళ్తూ ఉంటాడు కాలేజీకి. వాళ్ళ అమ్మ నాన్న అడిగి గొడవ పెట్టుకొని ఇవ్వండి ఇవ్వండి, నేను కాలేజీకి వెళ్ళా, నేను అక్కడ కొనుక్కుందంటే ఇక్కడ కొనుక్కుందంటే అని వాళ్ళు కూడా సరేలే అని ఇచ్చేవాళ్ళు. ఈ డబ్బుని చూసి చాలామంది ఫ్రెండ్స్ వస్తారు, పెద్ద గ్యాంగ్ ఫామ్ అయ్యిద్ది అనమాట. అయ్యి వాళ్ళేం డబ్బులు తెచ్చుకోరు, ఈ అబ్బాయి దగ్గర ఉన్న డబ్బులన్నీ ఖాళీ చేస్తూ ఉంటారు, అన్నీ కొనిపించుకోవడం, తినటం, ఇలా ఇలా పోతూ ఉంటుంది అనమాట. కొన్ని రోజులకి బ్యాడ్ హ్యాబిట్స్ కూడా వచ్చేస్తుంది ఈ అబ్బాయికి. ఎందువల్లంటే ఫ్రెండ్స్ సరిలేరు. ఎప్పుడైనా సరే మనం ఫ్రెండ్స్ని మంచిగా చూసి సెలెక్ట్ చేసుకోవాలండి. ఎలా పడితే అలా చేసుకుంటే మన లైఫే స్పాయిల్ అయిద్ది. మంచి ఫ్రెండ్స్ అనుకోండి మనం మంచిగా ఎదుగుతాము. ఇదే చెడు ఫ్రెండ్స్ అనుకోండి ఇంకా జీవితం నాశనం అయిపోతుంది. అందులో నుంచి బయటకు రావడం చాలా కష్టం అనమాట. అందుకని ఎవరైనా సరే ఫ్రెండ్స్ని సెలెక్ట్ చేసుకునేటప్పుడు చూసి జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకోండి, సరేనా? ఇది కోపగించుకోకండి, మేము మంచి ఫ్రెండ్సే, అందరిని ఎందుకు అలా అంటారని అందరిని చెప్పలే, చెప్పాను కదా మంచి వాళ్ళు కూడా ఉన్నారని. ఉన్నారు ఈ రోజుల్లో పిల్లలు మనం ఎంత మంచిగా పెంచినా కూడా కాలేజీకి వెళ్తే వాళ్ళని చూసి వీళ్ళని చూసి నేర్చుకోవడాలు ఇలా తయారవుతున్నారు. అందుకని జాగ్రత్తగా ఉండండి. ఇంకా ఈ అబ్బాయి వీళ్ళతో పడి చదువు కూడా సరిగ్గా చదవడండి, ఫెయిల్ అవుతూ ఉంటాడు అనమాట. ప్రవీణ్ వచ్చి బాగా చదువుకుంటాడు, వాడు ఎవరితో పెద్దగా మాట్లాడు. ఇలా పోతూ ఉండగా ఇద్దరు ఎగ్జామ్స్ రాస్తారనమాట. రాసిన తర్వాత సెకండ్ ఇయర్ రిజల్ట్ వచ్చిద్ది. ఈ అబ్బాయి ఫెయిల్ అవుతాడు, ఆ అబ్బాయి పాస్ అవుతాడు. ఇంకా కొంచెం కొన్ని రోజులే ఉందన్నమాట కాలేజ్ అయిపోయిద్ది. వీళ్ళ ఇంట్లో అరుస్తారు నవీన్ ఇంట్లో, ఎందుకు నువ్వు ఫెయిల్ అయ్యావు, నీకు రోజు డబ్బులు ఇచ్చి చెడగొట్టాము మేము, మేము డబ్బులు లేవు, కాలేజీకి వెళ్ళావా వచ్చావారా అని చెప్పేసి రోజు నీకు కొంచెమే ఇస్తాం అని చెప్పేసి నీకు ఎంత అవసరమో అంతే ఇస్తాం, ఇంత డబ్బులు నీకెందుకు అని చెప్పేసి అన్నీ కట్ చేసేస్తారు. చేయగానే ఇంకా ఫ్రెండ్స్ వచ్చి, ఏంద్రా నీ దగ్గర డబ్బులు లేవా, ఈరోజు అక్కడికి వెళ్దాం అనుకున్నాం, ఎక్కడికి వెళ్దాం ఊర్లు తిరగటం ఇవన్నీ చేస్తూ ఉంటారు. అయ్యో డబ్బులు లేవా, మా దగ్గర కూడా లేదు, ఇప్పుడు ఏం చేయాలరా, ఎలాగోలా ఇంట్లో వెళ్ళి ఎవరికి తెలియకుండా తీసుకురా, నీకు తెలిసేది కదా మీ అమ్మ నాన్న ఎక్కడ పెడతారని చెప్పేసి అన్నీ నేర్పిస్తారు. ఈ అబ్బాయి ఇంట్లో వెళ్ళి ఎవరు లేనప్పుడు వెతికితే ఏం దొరకదు. వీళ్ళు అక్కడ పెట్టుకుంటున్నారు బిజినెస్ చేసే దగ్గర. ఇంకా అక్కడికి వెళ్ళి కూర్చుంటాడు, నేను చూసుకుంటానన్న ఫ్రీ టైంలో బిజినెస్ అని చెబుతాడు. సరే పిల్లోడు ఏదో చూసుకుంటాడని చెప్పి ఆయన కొన్ని పనుల మీద బయటకు వెళ్ళినప్పుడు ఈ అబ్బాయి ఏం చేస్తాడు, నైస్గా అందులో ఉన్న డబ్బుల్ని వీడు కావాల్సినంత తీసుకొని వాళ్ళ నాన్న రాగానే వెళ్ళిపోవడం, ఖర్చులు పెట్టడం ఇలా చేస్తూ ఉంటాడనమాట. ఈయన చూసినప్పుడు ఉన్న డబ్బు తర్వాత ఉండదు. ఏంటా ఏమైందా, మనం ఏమైనా తప్పుగా లెక్క పెట్టాం ఇలా అనుకుంటాడు. పోగ పోగా అర్థమైంది వీడు ఎప్పుడైతే వస్తాడో అప్పుడే ఆ డబ్బు మిస్ అవుతుందని చెప్పేసి ఇంకా వెంట నువ్వు రావద్దు, ఇక్కడికన్నీ రావద్దు, దొంగతనం చేసే అంత పరిస్థితికి దిగజారిపోయావా నువ్వు, ఇంటి డబ్బునే దొంగతనం చేస్తారు ఎవరన్నా అని బాగా తిడతారు.
ఇంకా డబ్బులు లేకపోయేటప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, ఈ అబ్బాయి దగ్గర నుంచి కొంచెం కొంచెంగా వీడి వలన యూస్ లేదని చెప్పేసి ఇంకో డబ్బులు ఉన్న అబ్బాయి దగ్గరికి చేరడం స్టార్ట్ చేస్తారు. వీడిని పట్టించుకోరనమాట. వీడు అయ్యో ఇన్ని రోజులు మన ఫ్రెండ్స్ అని మనం ఇంత ఖర్చు పెట్టామే, చివరికి మనల్ని వదిలేసారు ఆలోచిస్తూ వెళ్తున్నప్పుడు యాక్సిడెంట్ అయింది పెద్దగా. ఇంకప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు హాస్పిటల్ అడ్మిట్ చేసి బోల్డ్ డబ్బు ఖర్చు పెడతారనమాట. అయితే ఈ ఫ్రెండ్స్ ఎవ్వరు ఒక్కళ్ళు కూడా ఇన్ని రోజులు తిన్నారు చూడండి, ఆ ఫ్రెండ్స్ ఒక్కళ్ళు కూడా వచ్చి చూడరు హాస్పిటల్కి, ఏంటి దెబ్బ తగిలిందే అని. తల్లిదండ్రులే చూసుకుంటారు. ఈ ప్రవీణ్కి తెలిసి వస్తాడనమాట. వచ్చి చూస్తాడు, ఏంటి ఇలా అయ్యింది, ఎందుకు నువ్వు సరిగ్గా చదవడం లేదు, అందరు బాగా చదువుకుంటున్నారు, నువ్వెందుకు చదువుకోకుండా ఇలాంటి ఫ్రెండ్స్తో ఎందుకు చేరావు, నేను ఎవరితోన్నా చేరుతున్నాను, వెళ్తున్నాను వస్తున్నాను, ఇలానే పోతుంది కదా, నువ్వెందుకు ఇలా తయారయ్యావు, నేను కంప్లీట్ చేసేసాను నా స్టడీస్ని, జాబ్ కూడా దొరికింది నాకు, నువ్వేం చేస్తావంటే వీడేమన్నా ఫెయిల్ అయిపోయాడు మళ్ళీ. అయ్యా ఇలా ఫెయిల్ అయిపోయాడు అనగానే, సరే మీరు బాధపడకండి, ఎలాగోలా మనం చదివించి పాస్ చేద్దాం అంటాడు. సరే నీతో ఇన్ని రోజులు నీ డబ్బులన్నీ తిని తిరిగిన వాళ్ళే ఏరి, నీ ఫ్రెండ్స్ ఏరి, ఒక్కళ్ళు కూడా రాలేదే, చూసుకోలేదే, అప్పుడు వాళ్ళు నీ దగ్గర ఉన్న డబ్బు కోసమే వచ్చారు, డబ్బు తీసుకున్నది కాకుండా నిన్ను చెడుదారులు పట్టించారు, అన్ని హ్యాబిట్స్ అలవాటైనాయి, ఇందులో నుంచి నువ్వు బయటపడలేదు అనుకో నీ లైఫే స్పాయిల్ అయిపోయింది అనగానే, లేదురా ఇన్ని రోజులు ఇన్ని నెలలు హాస్పిటల్లో ఉన్నాను కదా, నేను అలవాట్లన్నీ వదిలేసాను, ఇప్పుడు తెలిసింది నాకు మంచి వాళ్ళు ఎవరు చెడ్డ వాళ్ళు ఎవరు అని, నీతో ఉన్నంత వరకు నేను మంచిగా ఉన్నాను, ఎప్పుడైతే వాళ్ళతో చేరానో డబ్బు పోయింది, చదువు పోయింది, దెబ్బలు తిని హాస్పిటల్లో ఉండాల్సిన పరిస్థితి, ఇక మీదట వాళ్ళతో చేరను అని చెప్తాడు. వీళ్ళ పేరెంట్స్ చెబుతారు, నువ్వు ఏదన్నా ప్రవీణ్తో షేర్ చేసుకో, ఎక్కడికైనా వెళ్ళాలా మీరిద్దరు వెళ్ళండి, అంతేగాని ఇంకెవరితో చేరకూడదు. ప్రవీణ్ చూడు ఎంత మంచి అబ్బాయో, చక్కగా చదువు ముగించాడు, వాళ్ళ నాన్నకి చేదోడు వాదోడుగా ఉన్నాడు, సంపాదించబోతున్నాడు, ఇలానే ఉండాలి ప్రతి పిల్లలు అనగానే చెల్లికి పెళ్లి చేసి పంపిస్తే ఆ తర్వాత ఈ బిజినెస్ ఎవరు చూసుకునేది, నువ్వు జాబ్ చేస్తావా బిజినెస్ చూసుకుంటావా అని అడిగితే నేను బిజినెస్ చూసుకుంటాను. బిజినెస్ చూసుకోవాలంటే నువ్వు జాగ్రత్తగా ఉండాలి, అందరి గురించి తెలుసుకోవాలి. రేపు వచ్చి ఇక్కడ కూర్చొని మొత్తం స్వాహా చేస్తే ఇన్ని రోజులు నేను దీన్ని అంత బాగా చూసుకున్నా, ఈ బిజినెస్ బాగా డబ్బు వస్తుంది, అలాంటిది నిన్ను కూర్చోబెడితే అన్నీ పోతే మేము ఏం చేయాలి ఆలోచించుకొని చెప్పంటే, లేదు నాన్న నేను ఇక మీదట ఎవరిని చేరనివ్వనని చెప్తాను. తర్వాత వచ్చిన తర్వాత చదివించి మంచిగా అన్నీ క్లియర్ చేస్తాడు. చేసి మళ్ళీ అడుగుతాడు వాళ్ళ నాన్న, ఏమ్మా ఏయ్యా జాబా లేకపోతే బిజినెస్ అంటే, లేదు బిజినెస్. ఇక్కడ కూర్చొని తండ్రి కొడుకులు బాగా సంపాదించడం స్టార్ట్ చేస్తారండి. వీడు ఎప్పుడైతే సంపాదిస్తున్నాడని తెలిసిందో మళ్ళీ ఆ బ్యాచ్ వాళ్ళు వచ్చారు, ఆ ఫ్రెండ్స్, ఏరా ఎలా ఉన్నావు, బాగున్నావా, అది ఇదని మాటలు కలిపి, రా బయటకు వెళ్దామా, డబ్బులు ఉన్నాయా తీసుకురా, బయటకు వెళ్ళి జాలీగా ఎంజాయ్ చేద్దాం, ఈ వయసులో ఎంజాయ్ చేయకపోతే ఎప్పుడు ఎంజాయ్ చేస్తామని చెప్తారు. ఈ అబ్బాయి వాళ్ళ నాన్న అక్కడ ఉండి చూస్తూ ఉంటాడు, ఏం చెప్తాడా వీడని, మళ్ళీ వెళ్తాడా లేకపోతే మారాడా ఇప్పుడు తెలిసిపోయిద్దని.
మేట మీరు చాలా మంచి ఫ్రెండ్స్ రా, మీరు నాకు చాలా మంచి విషయాలు నేర్పించారు, మీ వల్లనే ఈరోజు నేను ఇలా ఉన్నాను. మీలాంటి ఫ్రెండ్స్ ఎవ్వరికి దొరకరు. ఇలాంటి ఫ్రెండ్స్ ఉండడం వల్లనే మనకి లైఫ్ ఒక పాఠాన్ని నేర్పించిద్ది. నా దగ్గర డబ్బున్నంతకాలం నా వైపు నాతో తిరిగారు, అన్నీ చేశారు. నా దగ్గర డబ్బు లేదనగానే నన్ను వదిలేసి ఇంకొకరితో వెళ్ళిపోయారు. నాకు అన్ని చెడు అలవాట్లు నేర్పించారు, నా లైఫ్నే స్పాయిల్ చేశారు. ఇంకా మీతో ఉంటే నేను అసలు పనికి రాకుండా అయిపోయేదాన్ని. భగవంతుడు నా కళ్ళు తెరిపించాడు. నా చదువు పోయింది, నా డబ్బు పోయింది, ఆరోగ్యం పోయింది. ఇన్ని జరగడానికి మీరే కారణం. ఇక మేట ఇటు వచ్చే పని పెట్టుకోకండి అనగానే ఇంకా వాళ్ళ నాన్న చూసి వస్తారు. వచ్చేసి ఎందుకు వచ్చారు మీరు ఇక్కడికి, మా పిల్లోని పాడు చేసింది చాలదా, మళ్ళీ వచ్చారు, ఇంకోసారి ఈ ఏరియాలో మిమ్మల్ని చూశానంటే నేను కంప్లైంట్ చేస్తాను, యాక్షన్ తీసుకోవాల్సి వచ్చింది. మా అబ్బాయి జోలికి రావడం కానీ, మా అబ్బాయితో మాట్లాడడం కానీ ఎక్కడన్నా ఈ చూశారంటే ఊరుకోనని గట్టిగా మందలిస్తాడు. వాళ్ళకి భయం వేసిద్ది. భయం వేసి వీళ్ళకి చదువులు లేవు, సందేహాలు లేదు, ఊరికే కాలేజీలో చేరి ఇలా టైం పాస్ చేస్తున్నారు. వాళ్ళ తల్లిదండ్రులు ఎంత కష్టపడి చదివిస్తున్నారు, పైకి రావాలి, ప్రయోజకులు అవ్వాలనే జ్ఞానం లేదనమాట. ఎవరన్నా డబ్బున్న అబ్బాయి దొరికితే వాళ్ళ దగ్గర దోచుకొని తినటం, వాళ్ళకి చెడు అలవాట్లు నేర్పించడం, వాళ్ళు దేనికి పనికి రాకపోతే వీళ్ళు హుషారుగానే ఉంటారు, పనికి రాకపోతే వాళ్ళని అక్కడ పడేసి ఇంకో ఫ్రెండ్ని తీసుకొని వాడితో తిరగటం ఇలా చేస్తూ ఉంటారనమాట. ఇక్కడ జాగ్రత్తగా ఉండాల్సింది మనమే. వాళ్ళతో మనం మాట్లాడేటప్పుడే తెలిసిద్ది అనమాట. ఈ రోజుల్లో ప్రతి పిల్లలు జాగ్రత్తగా ఉండాలండి. మంచి ఫ్రెండ్సా చెడు ఫ్రెండ్సా ఏంటి ఏమన్నా మనం కనిపెట్టలేము, పోగ పోగనే తెలిసిద్ది. వాళ్ళు ఏది చెప్తే అది మనం చెయ్యకూడదు. మనకని బుద్ధి ఉంటుంది కదా, దాన్ని యూజ్ చేయాలి. ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడి మనం వెళ్ళింది చదువుకోవడానికి, ఆ పనిని మాత్రం చూసుకొని అలా వస్తూ ఉండాలి. అందుకని ఫ్రెండ్స్ ఉండకూడదంటే పెట్టుకోవచ్చు, అయితే వాళ్ళకి ఎక్కువ స్పేస్ ఇవ్వకూడదు అనమాట. ప్రతి ఒక్కళ్ళు మనం యూజ్ చేసుకోవాలనే చూస్తూ ఉంటారు. అందుకని అది తెలుసుకొని జాగ్రత్తగా ఉండండి, చెడుదారులకు వెళ్ళకండి. ఎవరన్నా పిలిచినా కూడా మన ఫ్యామిలీని చూడండి, ఒకసారి ఫ్యామిలీ గురించి ఆలోచించండి. తల్లిదండ్రులు ఎంత కష్టపడి డబ్బు సంపాదించి మనం చదివిస్తున్నారు, దానికి తగినట్లుగా ఉండాలి. ఈ ఎంజాయ్మెంట్ ఎన్ని రోజులు ఉంటుంది? ఇలా ఎంజాయ్మెంట్ అవి ఇవి చెడు అలవాట్లు అటువైపు వెళ్ళారనుకోండి, మీ లైఫ్ స్పాయిల్ అయిపోయింది, మీ మంచి ఫ్యూచర్ని మీరు కోల్పోవాల్సి వచ్చింది. ఇదే సక్రమంగా చదువుకొని బయటకు వచ్చారనుకోండి, మంచి జాబో బిజినెస్ చేశారనుకోండి, మీ లైఫ్లో అన్ని సంతోషాలు దొరుకుతాయి. లేదు ఫ్రెండ్సే నా ఫ్రెండ్సే ఫ్రెండ్సే అని తిరుగుతూ ఉంటారు, అలాంటి వాళ్ళు లైఫ్ను పోగొట్టుకోవాల్సి వచ్చింది అనమాట. దీనివలన హోల్ ఫ్యామిలీ బాధలకు గురవుతుంది అనమాట. అందులో ఒక్కళ్ళు కూడా ఫ్యామిలీలో ఒక్క పిల్లలు కూడా సరిగ్గా లేరు అనుకోండి, ఆ ఫ్యామిలీ అంతా ఎంత సఫర్ అయ్యిద్ది కదా. ఇలాంటి చూసి మంచి వాళ్ళతో మీకు మంచి విషయాలు షేర్ చేసి మిమ్మల్ని మంచి మార్గాన్ని తీసుకెళ్ళే వాళ్ళైతే మాట్లాడండి, లేకపోతే మాట్లాడకండి. సరేనా? ఇదే ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.